నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి Revanth Reddy గారు లేక లేక రైతు బంధు అనే పేరేమో కానీ ఆయన అప్పుడే ఏదో ఒకటేసారి యేసుడు సంబరాలు చేసుకున్నాడు ఏందో కానీ 512 మంది చనిపోయారు అబ్బా. ఈ యొక్క రైతు బంధు లేక, రైతు భరోసా లేక, టైంకు రైతు బీమా రాక విచిత్రంగా Revanth Reddy ప్రభుత్వంలో రైతులకు అన్యాయం జరిగింది. 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు ఇస్తున్న ప్రభుత్వము. మేము ఘనంగా ప్రతి ఒక్క రైతన్నలు ప్రతి ఊర్లలో పోయి, ప్రతి సెంటర్లో పోయి రైతులు ఏం చేసుకోవాలని చెప్పిండు, సంబురాలు చేసుకోవాలట. నిన్న ఇక్కడ మా ఏరియాలో చుట్టుపక్కల చూసిన వరంగల్ కాడ సెంటర్లో వచ్చి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కార్యకర్తలే. అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నిజానికి రైతులు కారు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy గారు వారి కార్యకర్తలు మాత్రమే సంబరాలు చేసుకున్నారు. అక్కడ ఆ సంబరాలకు ఎంత ఖర్చు అయింది? 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు నిజంగానే రైతుల అకౌంట్లో జమ అయినాయా? 15 ఎకరాల లోపు ప్రతి ఒక్కరికి రైతు బంధు చొప్పున 6,000 రూపాయలు పడ్డదని ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్తా ఉన్నాడు. మరి నిజానికి అందరికి అందినాయా? మరి రైతన్నుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ముంచడానికే ముఖ్యమంత్రి Revanth Reddy బాజాప్తుగా తయారైండు. రాష్ట్ర రైతులను ఉరితాళేసి చంపడానికే ఆయన బాజాప్తుగా తయారైండు. ఈ ముచ్చటి మనం ఒకసారి తెలుసుకోవాలి మిత్రులారా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడే ఏకైక పత్రిక తెలంగాణ దినపత్రిక. ఆ దినపత్రికలో వచ్చిన ముచ్చట ప్రకారంగానే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రైతులకు రూపాయలు 1,00,000 కోట్లు ఇచ్చినాం, వినండి, రూపాయలు రైతులకు 1,00,000 కోట్లు ఇచ్చినామని ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పుకుంటున్న తీరు చూసుకోవాలి. ఇక రైతులకు రూపాయలు 1,00,000 కోట్లు ఇచ్చినాం, రూపాయలు 2 లక్షల రుణమాఫీ చేసినాం, క్వింటాలకు రూపాయలు 500 బోనస్ ఇచ్చినాం, పండించిన ప్రతి గింజ కొన్నాం, పంట కొన్న 2 రోజుల్లోనే డబ్బులు వేసినాం, వడ్లలో కిలో కూడా తరుగు తీయలేదు, రైతు భరోసాను 9 రోజుల్లోనే వేసినాం, మేము ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తుంటే నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు. మా పాలన ఎట్లుందో జనం చర్చించుకోవాలి, చావు కాడా కళ్ళు తాగే కాడా మాట్లాడుకోవాలి. బనకచర్లపై అసెంబ్లీ పెట్టమని స్పీకర్ను కేసీఆర్ లేఖ రాయాలి. రైతు సంబరాల్లో సీఎం Revanth Reddy గారు మాట్లాడిరట. మరి మీరు తెలంగాణ ప్రజలు ఇప్పుడు అడిగేదానికి కామెంట్ రూపంలో మీరు కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి దయచేసి. ఇక్కడ ముచ్చట చూసుకుందాం. మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏమన్నారంటే 2 లక్షల రుణమాఫీ చేసినామంట. నిజంగానే తెలంగాణ రాష్ట్ర రైతులను అడుగుతున్నా, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయ్యిందా? బాజాప్తుగా చెప్పండి, నిక్కదీసి చెప్పండి. ముఖ్యమంత్రి Revanth Reddy కుర్చీ నుంచి దింపే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి నిజంగానే 2 లక్షల రుణమాఫీ నిజంగానే అయ్యిందా? అయితే ఎక్కడింది మరి? అయినా కూడా రైతులు ఎందుకు ధర్నా చేస్తూ ఉన్నారు? దీనికి ముఖ్యమంత్రి రెడ్డి సమాధానం చెప్పాలా? రైతు బంధు రుణమాఫీ మొత్తం అయిపోయిందంటే మాత్రం రైతులు దేంతో పడితే దాంతో కొడతారు. నాగాలతో పడతారా, చెప్పులు అందుకుంటారా, రాళ్ళు అందుకుంటారా అనేది అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆగ్రహం. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy 2 లక్షల రుణమాఫీ అయిపోయిందని చెప్తా ఉన్నాడు.
ఇంకో ముచ్చట చూసుకుందాం. క్వింటాలకు రూపాయలు 500 బోనస్ ఇచ్చినాం. సరే, నువ్వు ముఖ్యమంత్రి Revanth Reddy యాసంగి పంటప్పుడు ఇచ్చిండు, అది దగ్గర ఎంపీ ఎలక్షన్ వచ్చిన టైంలో. ఇప్పుడు మీరు ఒకటి గుర్తుంచుకోవాలా, రైతు బంధు లేదు యాసంగి సీజన్లో, రైతు బంధు లేదు, అదే యాసంగి సీజన్ రుణం మాఫీ లేదు. ఎంపీ ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే ఆ రోజు రైతు బంధు గుర్తొచ్చింది, బోనస్ గుర్తొచ్చింది. మరి మొన్నటి యాసంగి రోజు ఎటుపోయింది బోనస్? ఎటుబాయే? 500 రూపాయలు. నువ్వు 500 రూపాయలు ఇస్తావని తెలిసే ప్రతి ఒక్క రైతులు తమకు తాహతకు మించి, తమ శక్తికి మించి, తమ ఆర్థిక వ్యవస్థను మించి అప్పు తెచ్చుకొని సన్న ఓట్లు వేస్తే పెట్టుబడులు భీకరంగా వస్తాయి. సన్న ఓట్లు పెట్టడం వల్ల పదే పదే రోగాలు వస్తాయి, పదే పదే పిచికారీ చేయాల్సి ఉంటుంది, పదే పదే స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుంది, యూరియా విపరీతంగా చల్లాల్సి వస్తుంది. అవి కూడా లాస్ట్కి కోసే టైంలో ఆ వరి మొత్తం నేల కొరికే ఆస్కారం కూడా ఉంటుంది. అన్నీ తెగించి రాష్ట్ర రైతన్నులు బోనస్ వస్తుంది కదా, ఈ ప్రభుత్వానికి రైతు బంధు వేయడం చేత కావడం లేదు కదా, బోనస్ అయినా వస్తుందని దొడ్డు ఓట్లు పండించే వాళ్ళందరూ కూడా సన్న ఓట్లు వేసుకున్నారు. మరి ఎటు పోయింది 500 బోనస్? ఎక్కడ పోయింది? నీ లొల్లాయి మాటలు, నీ బొల్లాయి మాటలు, పనికిరాని మాటలు, ఈ గాడి తప్పే మాటలు మాట్లాడితే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? ముఖ్యమంత్రి Revanth Reddy గారు చూస్తూ ఊరుకుంటారా? బోనస్ ఇచ్చిండని చెప్తున్నాడు, క్వింటాకు 500 బోనస్ ఇచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలవాలా, అందుకు ఇచ్చినామని చెప్తాడు, ఏమని చెప్తాడు. ఇంకో ముచ్చట చూద్దాం. పండించిన ప్రతి గింజ కొన్నమాట. దీనంత దరిద్రపు ముచ్చట మరొకటి లేదు. పండించిన ప్రతి గింజ కొన్నమంటే అందాల పోటీల్లో మంత్రులని ఏకమై లీనమై పాటలు చిందులేసి ఆడుతూ ఉంటే, అందాల భామల్ని గోకే ఆ యొక్క సిచ్యువేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే, మా రైతన్నలు, మా తెలంగాణ రైతన్నలు, మా తెలంగాణ అన్నదాతలు ఒడ్లు కొనేటోళ్ళు లేర్రా, ఏ ప్రభుత్వం రా నాయన అనుకుంటూ నెత్తి కొట్టుకొని ఏడుస్తూ ఉంటే కొనే దిక్కు లేదు, దగ్గరకు వచ్చి పరామర్శించే ఒక ఎమ్మెల్యేలు కూడా లేరు, మీకు మేము అండగా ఉన్నామని ధైర్యం చెప్పేటోళ్ళు. వర్షం పడి ఒడ్లని తడిసి మొలకలెత్తి క్వింటాల క్వింటాల ఒడ్లు మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వం అధికారులు పట్టించుకోవాలా? ప్రతి గింజ కొన్నామని ఈ అబద్ధకు మాటలు చెప్పుడు ఏంది అంటే రాష్ట్ర రైతన్నులంతా అగ్వకవుపడ్రా? వాళ్లకు నాగలు దున్నుడు తెలుసు, అదే నాగలతోటి తరిమి కొట్టుడు కూడా తెలుసు. ఇది Revanth Reddy కి తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పంట కొన్న 2 రోజుల్లోనే డబ్బులు వేసినాం. సిగ్గుసేటు, సిగ్గుండాలి, నోరుకు అదుపు ఉండాలా, అంతో ఇంతో చెప్పడానికి సిగ్గుసరం ఉండాలా. 2 రోజుల్లో అట డబ్బులు పడ్డాయట. నిజంగా పడ్డాయి 2 రోజుల్లో? విచిత్రం కాకపోతే ఏందయ్యా మిత్రులారా ఇది? 2 రోజుల్లో డబ్బులు పడ్డాయని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్. ఇంకోటి, వడ్లలో కిలో కూడా తరుగు తీయలేదు. నిజంగా చెప్తున్నా, ఈ మాట చెప్పినందుకు ముఖ్యమంత్రి Revanth Reddy రాష్ట్ర రైతన్నుల కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలా. మా వడ్లే మొత్తం 86 క్వింటాలు అయితే దాంట్లో నుంచి సగం కోసేసిండు అయ్యా అంటే ఎందుకయ్యా అంటే పెచ్చున్నది, అందులో సరిగా పండలేదు, వడ్లని ముక్కలైతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం అంత దౌర్భాగ్యమైన ప్రభుత్వం మరొకటి లేదు.
2 కిలోల తరుగు ఐకేపీలో తీస్తున్నారు. మిల్లుల కాడ పోతేనేమో ఆడ కింటాకు 2 కిలోలు కోసుడు, ఈడ కోసుడు, ఈడ 2 కిలోలు కోసుడు, ఆడ 2 కిలోలు కోసుడు, మొత్తం 4 కిలోలు ఒక కింటాకు. ఇంత ఘోరం జరిగింది. ఇంకా నేనంటే ఒక కిలో కూడా తరుగు తీయకుండా కొన్నా అంటే ఎవరి చెవులో పువ్వు పెడతాను? ఏ వెంకటేష్, మనం ఏం చేసినాం రా? ఏం చేసినాం అన్ని రోజులు ఒడ్లు అమ్ముకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినాం. మా కెమెరామ్యాన్ కూడా ఉన్నాడు, ఇద్దరం కలిసి గోసలు పడ్డాం ఆ మిల్లుల కాడిపోయి. మా ప్రయత్నాలు మేము చేసి ఆ మిల్లు అధికారితో మాట్లాడి దాన్ని అమ్మే ప్రయత్నం చేసిన వారం టైం పట్టింది అమ్మడానికే. ఈ Revanth Reddy అట ఒడ్లు మొత్తం మంచి ఒడ్లను అన్ని కొన్నాడట. సిగ్గు శరం లేదు నోటికి. వినేటోళ్ళు ఉంటే సూరబాకాలు ఊదేటట్టు కూడా ఉన్నాడు, చెవుల్లా బాకాలు కూడా ఊదేటట్టు, శంఖాలు కూడా ఊదేటట్టు ఉన్నాడు. ఇంకో ముచ్చట చూసుకుంటే ఏమంటాడంటే, రైతు భరోసాను 9 రోజుల్లోనే వేసినాం, మరి ఎన్ని రోజులు ఎడిపోయినావు? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, అడ నా మిండెడు ఎగిరిదంతాడు, ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తలేదు, అందుకనే స్థానిక ఎన్నికలు పెట్టాలా, అందుకనే 9 రోజుల్లోనే రైతు బంధు ఠకాఠకా వేయాలా. నీ ఠకాఠకాల అందరూ రైతు బంధు రానోళ్ళు కూడా ఉన్నారు. నిజానికి చెప్పాలంటే రైతు బంధు రానోళ్ళు కూడా విచిత్రం కాకపోతే నీకు గెలిచినప్పుడు గుర్తు రాలేదు రైతులు, మళ్ళీ గెలిచిన తర్వాత వానాకాలం యాసంగి రెండు రెండు సార్ల 2 సంవత్సరాల మొత్తం భ్రష్టు పట్టించినావు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినావు, రైతు బంధు పరంగానే మొత్తం భ్రష్టు పట్టించినావు, ఆగం పాలు చేసినావు రాష్ట్రాన్ని. ఇంకోటి చూసుకునే ముచ్చట భలే అంటాడు, మేము ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తుంటే నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు. నిజానికి అశోక్ నగర్లో కానీ ఆ ధర్నా చౌక్ చేసే ఆ యొక్క పార్కు దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర కానీ నువ్వు వెళ్తే ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నా చెప్పుల వర్షం కురిపిస్తారు నీ మీద. ఆ యొక్క విద్యార్థులు అంత ఆగ్రహం మీద ఉన్నారు. బిడ్డ రేవంతు, మేం తలుసుకుంటే నువ్వు అధికారంలోకి వచ్చినావు, మేం దయ తలిస్తే నీకు వార్డ్ మెంబర్ కూడా కారని ప్రజలు ఆ విధంగా నేను ముఖ్యమంత్రి అయ్యేలా చేసింది మేమే. రాబోయే రోజుల్లో నీకు వచ్చింది 64, 61, 63 సీట్లైనా కూడా ఒక్కనికి పదేసి చెప్పి పదేసి చొప్పున నిన్ను ఊడగొడతాం, తొడగొడతాం, పడగొడతామని విద్యార్థులు ఇదే విధంగా నేను మాట్లాడినట్టే బయట వీడియోలో మాట్లాడుతూ ఉన్నారు, ధర్నా చౌక్లో మాట్లాడుతూ ఉన్నారు. చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలేవని పడిగాపులు కాసుకుంటూ ఉద్యోగాల కోసం అశోక్ నగర్ల పంటి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్ల పంటి తిరుక్కుంటూ ఆగంపాలవుతూ ఉన్నారు. కోచింగ్లకు డబ్బులు లేక, తినడానికి తిండికి డబ్బులు లేక, రూమ్ రెంట్లకు డబ్బులు లేక ఇష్టానుసారంగా బాధలకు బాధలు పడుతూ ఘోరాతి ఘోరంగా ఒకరు చనిపోయే సిద్ధంగా అయిపోయారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో. అయినా కూడా ఉద్యోగాలు లేవు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన 56,000 ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లు పెట్టి రిక్రూట్మెంట్ చేసిన తర్వాత ఈయన నియామక పత్రాలు అందిస్తే ఆ ఉద్యోగాలు ఈయన వేసుకున్నాడు. ఒకటే సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాన మొగోడు ఈయనే. మరి ఈ మొగోడు ఎటుపోయిండు? అది మామూలు పులి కాదు, అది పెద్ద పులి, నల్లమల్ల పులి. పడితే దాన్నే పట్టాలా, లేకుంటే పట్టకూడదని రాష్ట్ర రైతన్నలు ప్రజలు నిన్ను ఏరుకోరి తీసుకొని ఉరుకొచ్చి నిన్ను పట్టుకుంటే ఏం చేసినావు? ఏం చేసినావు? జియో 46 అనే పేరుతోటి అన్యాయం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే దాంట్లో కూడా కల్వకుంట్ల ఫ్యామిలీ స్కాములు చేస్తుందని చెప్పి నేను రాగానే మొదటి ఎజెండాగా, మొదటి గన్లో ట్రిగర్ లోడ్ చేసినట్టుగా నేను దేని మీద చేస్తానని చెప్పినావు?
జియో 46 మీద. ఆ జియో 46 ఎడిపోయింది. జియో 46 విద్యార్థులు ధర్నా చేసుకుని రోడ్డు మీదకి వస్తే ఈ యొక్క స్పెషల్ సెక్యూరిటీ తోటి కొట్టించిన సన్నాసి ప్రభుత్వం ఇది, గాడిద ప్రభుత్వం ఇది. మళ్ళీ విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తే విద్యార్థులు వద్దు అని చెప్తున్నారట. నేనేమంటున్నా, ఒక్కొక్క ప్రభుత్వాన్ని కూల్చే తెలిసే విద్యార్థులకే ఈసారి ఉద్యమం చేస్తారు. ఎవరైతే ఉద్యోగాల పరంగా డ్రామాలు చేసిల్లో చెంప చెల్లుమనేలా కొడతారు. ఒక చెంప ఉంటే ఒక చెంప మీదే కొట్టేటోళ్ళు కదా, రెండు చెంపల పైన ఒకటేసారి ఒకటే టైంలో పడేయాలని కొడతారు. ఇది ఈ ప్రభుత్వం దీన్ని స్వీకరించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆడదాకా ఎందుకబ్బా, నేను జియో 46 బాధితున్నే, నాకు కూడా ఉద్యోగం రాలా, నాకు కూడా కడుపు కోత ఉండదా? ఈ ప్రభుత్వంలో అయినా Revanth Reddy గారు జియో 46 మీద స్పందిస్తా అని చెప్తే దానిపైన విద్యార్థులందరూ ఎట్లా ఆశపడ్డారు, మనం కూడా ఆశపడి ఆయనకు ఓటేస్తే ఇంత ఘోరమా? ఇదా చేసుకొచ్చిన పరిస్థితి. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తిలే. నీకు వార్డు మెంబర్ కూడా అర్హత లేనోనివి, నీకు దేనికి సంబంధం లేనోనివి, ప్రజల్లో తిరిగి ప్రజల సమస్య తెలుసుకున్నోనివి, ఏదో గాలికట్లు వచ్చినావు తప్ప నువ్వేమో ఉద్యమం చేసినావని, తెలంగాణ రాష్ట్రాన్ని సర్దిద్దినావని, నువ్వేమో మొత్తం ఆర్థిక వ్యవస్థను లేపినావని ఏదో నీకు ఓటేయాలా మొత్తాన్ని చూసుకునే ముఖ్యమంత్రి Revanth Reddy ఓటుకు నోటు ప్రధాన దొంగ అని తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి నుంచి చాటి చెప్పే ప్రయత్నం చేస్తాం. ఉద్యోగాలు ఇచ్చినట్టు ఉద్యోగాలు ఈ ముచ్చట కనుక అశోక్ నగర్లో పోయి చెప్తే మాత్రము నిన్ను ఎట్లా ఉరికిస్తారో అట్లా ఉరికిస్తారు వాళ్ళు. మా పాలన ఎట్లుందో జనం చర్చించుకోవాలి. ఇక జనం చర్చించుకోవాలి. Revanth Reddy పాలన ఎట్లుందో జనాలందరూ ఎక్కడెక్కడ కూర్చొని చర్చించుకోవాలని చెప్తున్నాడు తెలుసా? జనాన్ని ఎట్లా చులకనగా చూస్తూ ఉన్నాడు తెలుసా? ప్రజలంటే ఎంత చులకనో తెలుసా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? వాళ్ళేమో ఏసీ రూమ్లల్లా ప్యాలెస్లా వేలాను కోట్ల రాజభోగాలు అనుభవిస్తూ ప్రజాధనాన్ని పందులెక్క దోసుకుని తింటుంది ఈ ప్రభుత్వం. కానీ రాష్ట్ర ప్రజల్ని ఓట్లు వేసి ఎన్నుకున్న ప్రజల్ని, విద్యార్థుల్ని ఏ విధంగా చూస్తున్నారో మీకు తెలుసా? ఇది మీకు తెలుసా? ఒకసారి చూపెడుతూ మీరు వినండి. ఇక ఈయన పాలనని ఎక్కడ చర్చించుకోవాలట? మా పాలన ఎట్లుందో జనం చర్చించుకోవాలి. మరి ఎక్కడ చర్చించుకోవాలా? చావు కాడ. వినండి, చావు కాడ అన్నట, కళ్ళు తాగే కాడ మాట్లాడుకోవాలి. గీదా ప్రజల్ని గింత సులకనగా చూస్తాడా? నువ్వు ఆ మాట అనకపోవాల్సింది. మా పాలన ఏందో ప్రజలకు తెలుసు, మేము ప్రజల్ని ఎట్లా దోసుకున్నామో తెలుసు, రైతు బంధు పరంగా ఎట్లా అన్యాయం చేసినామో తెలుసు, మేము రాష్ట్రంలో విద్యార్థులను ఎట్లా మోసం చేసినామో తెలుసు, రాష్ట్రంలో తులం బంగారం పేరుతోటి కళ్యాణ లక్ష్మి కాడ ఎట్లా స్కాములు చేసినామో మాకు తెలుసు, ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి కార్యకర్తలకే దక్కాల ప్రజలకే రావద్దని ఎంత ఘోరం చేసినామో మాకు తెలుసు అని నీ గురించి చెప్పుకో. మొదలు నీ కాంగ్రెస్ కార్యకర్తల గురించి చెప్పుకో, ఈ గూండాయిజం గురించి చెప్పుకో, సమాజంలో నడుస్తున్న వ్యవస్థ గురించి చెప్పుకో. ఎవరైనా మాట్లాడినా ఏమైనా చేసినా పోలీసులు పంపుడు, సైబర్ పోలీసులు పంపుడు, వాళ్ళని అటాక్ చేయించుడు, కొట్టించుడు. మాట్లాడుకుంటున్నాం నీ గురించే, ప్రజలతో పాటు మేము కూడా మమేకమై మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుకోవాలి, యాడ మాట్లాడుకోవాలి? చావు కాడ మాట్లాడుకోవాలి, కళ్ళు తాగే కాడ మాట్లాడుకోవాలా? మీరు మాత్రము బడ్జెట్ల కాడ కోట్లాను కోట్ల రూపాయలు దోసుకునే కాడ మీరు ఉండాలి, కళ్ళు తాగే కాడ సావు కాడ మేము ఉండాలా? గిదా నీ ఈ మాట. ఈ యొక్క బరితెగింపు మాటలు, ఈ పొగురు మాటలు దేనికి? ఈ బజారు మాటలు దేనికి? రాష్ట్ర ప్రజలు ఎంత చులకనగా చూస్తున్నారో తెలుసా? అతనికి ఒక ఓటర్ని ఏ విధంగా చూస్తున్నాడో తెలుసా? చావు కాడ తాగే కాడ మాట్లాడుకోవాలట, కళ్ళు కాంపౌండ్ల కాడ మాట్లాడుకోవాలట. విచిత్రం ఇసుండి ముఖ్యమంత్రి Revanth Reddy ఉండడం వల్ల. బనకచర్లపై అసెంబ్లీ పెట్టమని స్పీకర్కు కేసీఆర్ లేఖ రాయాలి. రైతు సంబురాల్లో సీఎం Revanth Reddy మాట్లాడినట. అయితే నేను ఒకటి చెప్తున్నా, ఏమని చెప్తున్నా, కేసీఆర్ గారి పైన నువ్వు చేసే ఈ యొక్క అనుచిత వాక్యాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి Revanth Reddy గారు నేను ఒకటే చెప్తున్నా, మీ అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ కార్యకర్తలకి కేసీఆర్ అనే వ్యక్తి చులకనైపోయిండు. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుకునేంత ఈజీ అయిపోయింది కేసీఆర్ అంటే. ఆయన అసెంబ్లీకి వస్తే మైకు తీయకుండా దమ్ముందా మీకు? మైకు కట్ చేయకుండా వినే దమ్ముందా? ఆయన వేసే క్వశ్చన్లకు ఆన్సర్ ఇచ్చే దమ్ముందా? మీ గురించి ఒక్క రోజు కూడా ప్రస్తావన తీయని గొప్ప వ్యక్తి అని చెప్పుకుంటా నేను. ఆయనకు సపోర్ట్ చేసే ముచ్చట కాదు. మీరు పదే పదే కేసీఆర్ వాగుతున్నారే, ఏ రోజు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఫలానా ఫలానా అని మాట్లాడిన మనిషి కేసీఆర్ గారు. అంటే మీరు ఎంత దిగజారినోళ్ళో, మీ యొక్క పార్టీని ఎక్కడ చూస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. ఆయన అసెంబ్లీకి వచ్చుడు, మీరు ఆయన ముందు మాట్లాడు, ఆయన ముందు మాట్లాడే దమ్ముందా మీకు? ఆయన ఇచ్చే కౌంటర్కు ఆన్సర్ ఇచ్చే దమ్ముందా? ఆయన గురించి మాట్లాడే దమ్ముందా? ఈరోజు ఏదో కప్పగుంతె లేక కూలుడు, ఇది ఎవ్వరాలు కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నా కదా, కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో దీనికి తగ్గ పరిణామం అనుభవిస్తాం, బరాబరు అనుభవిస్తాం. ఇంకోటి, విజయోత్సవాలు కాదు, రైతులకు క్షమాపణ చెప్పాలి. సర్కారు రైతులను మోసం చేస్తుంది. రైతు సంబరాలు ఎందుకు జరుపుకోవాలి? 2 విడతల రైతు భరోసా ఎగ్గొట్టినందుక, కౌలు రైతులకు భరోసా ఇవ్వనందుక, ఆత్మీయ భరోసా మోసం చేసేందుక, రుణమాఫీ చారణ చేసినందుక, బోనస్ డబ్బులు ఇవ్వనందుక, రైతు బీమాకు ప్రీమియం చెల్లించనందుక రేవంత్ను నిలదీసిన హరీష్ రావు గారు భలే చెప్పిండి. ఇక్కడ నాకు మంచిగా నచ్చింది. రైతులకు క్షమాపణ చెప్పాలా? రైతు సంబరాలు దేనికోసం జరుపుకోవాలి? 2 విడతల రైతు భరోసా ఎగ్గొట్టినందుకు జరుపుకోవాలా? 512 మంది మట్టి పువ్వుల రైతుల్ని చావు యొక్క కారణమైన ప్రభుత్వం చావులకు ఈ యొక్క రైతు సంబరాలు జరుపుకోవాలా ముఖ్యమంత్రి Revanth Reddy? దేనికి జరుపుకోవాలా? అది కూడా నేను కూడా ప్రశ్నిస్తా ఉన్నా. రైతు సంబరాలు దేనికి? ఉద్యోగాలు లేక నిరుద్యోగులు బాధపడుతున్నారు, 2500 లేక మహిళలు బాధపడుతున్నారు. అదేవిధంగా 4000 పింఛనిస్తామంటే ఆ ఆశతోటి, వృద్ధుల ఆశతోటి ఎదురు చూస్తూ పడిగాపులు కాస్తా ఉన్నారు. ఉన్న పింఛను కూడా దిక్కు లేకుండా పోయింది. నిరుద్యోగులకు 4000 రూపాయలు అది కూడా దక్కని పరిస్థితి. రాష్ట్రంలో నీళ్లు లేక పొలాలు ఎండిపోయే పరిస్థితి. అప్పుల బాధతోటి 512 మంది రైతన్నలు చావు చూసిన వ్యవహారం చూసింది మనం. అదేవిధంగా రైతు కూలీలకు, రైతు కౌలుదారులకు 15,000 రూపాయలు చొప్పున ఇవన్నీ ఎగ్గొట్టినందుకు సంబరాలు జరుపుకుంటున్నావా? దేనికి సంబరాలు జరుపుకుంటున్నావు? ఈ సంబరాలకు అయిన ఖర్చు ఎంత ముఖ్యమంత్రి Revanth Reddy? రాష్ట్రం మొత్తం సంబరాలు అంటేవి.
ఈ సంబరాల మీద ఎన్ని కోట్లు దోసుకున్నారు? మీకు దోసుకోవడం తప్ప సభలు ఎందుకు పెడుతున్నారో మీకు తెలుసా ప్రజలారా? వీళ్ళు ఏం సభ పెట్టినా 10 రూపాయలు పెట్టాలా, 100 రూపాయలు దోసుకోవాలా? ఇప్పుడు సభకు అయ్యే ఖర్చు 10 రూపాయలే, కానీ ఇక్కడ దోచుకోవాల్సింది 100 రూపాయలు. ఇది Revanth Reddy యొక్క తీరు విచిత్రం. KTR గారు కూడా ఈయనకు భలే కౌంటర్ ఇచ్చాడు, చూద్దాం ఒకసారి. రైతు సంబరాలు ఎందుకు? రైతు భరోసా ఎగ్గొట్టి భీమా పక్కన పెట్టి రుణమాఫీ తుంగలో దొక్కినందుక, ధాన్యం కొనకుండా కన్నీళ్లు పెట్టించినందుక, ఓట్ల కోసమే ఇప్పుడు రైతు భరోసా. నీ మోసాలకు గుణపాఠం తప్పదు KTR. రైతన్నలు ఓట్లు తడిసిపోయి మొలకలెత్తి ఆగమైతా ఉంటే ఏ ప్రభుత్వం పట్టించుకుంది? అందాల పోటీలు పెట్టి మంత్రులు, కార్యకర్తలు, ఎంపీలు అందరు ఉండి ఆడ మిల్లామాగి అనే అమ్మాయిని గోకింది ఎవరు? ఆడ వాళ్ళని గోకే వ్యవహారాల్లో వాళ్ళు బిజీగా ఉండి రాష్ట్ర రైతన్నల్ని గాడికి వదిలేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణకు Revanth Reddy ఓ శని. బ్రహ్మాండంగా ఇది కదా తొలి దశ మలి దశ ముచ్చట రావాల్సింది, గీ ముచ్చట రావాలా? ఏమని? తెలంగాణకు Revanth Reddy ఓ శని. బ్రహ్మాండంగా చెప్పిండే, నాకు మంచిగా నచ్చింది ముచ్చట, భలే ఉంది కదా. తెలంగాణకు Revanth Reddy ఓ శని. ఇంకోసారి చెప్పుకుందా, తెలంగాణకు Revanth Reddy ఓ శని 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 శని. భలే ఉంది ఇది, అందుకనే ఇంకోసారి చదివిన, మళ్ళీ ఇంకోసారి చదువుతా. తెలంగాణకు Revanth Reddy ఓ శని, చిల్లర బుద్ధి మార్చుకోవడం లేదు. కేసీఆర్పై అవే కారు కూతలు, బనకచర్లపై ఎక్కడైనా చర్చించేందుకు సిద్ధం. నీ మోసాన్ని బట్టబయలు చేస్తాం. కుంగిన 2 పిల్లర్లు రిపేర్ చేయమని దద్దమ్మవి, బోనస్ ఇచ్చానని బోగస్ మాటలు, వడ్డీ లేని రుణాలపైన, ఉద్యోగ నియామకాలపైన అబద్ధాలే. రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఆగ్రహం. ఏం చెప్పిండయ్యా, భలే భలే. అందుకనే ఆయనను ట్రబుల్ షూటర్ అని ఎందుకన్నారు? ట్రబుల్ షూటరు, ఆరడుగు అందగాడు, అసెంబ్లీలో పోతే కాంగ్రెస్లోనే గజగజ వణికించినోడు. ఆయన మాట్లాడితే మంత్రులు ముఖ్యమంత్రులు పోయి వాష్రూమ్కు పోయి జ్యూస్ తాగేటోళ్ళు జ్యూస్ తాగి వచ్చి మరి కూర్చుంటారు తప్ప ఈయనకు చక్కగా నిలబడి సమాధానం ఇచ్చే దమ్ము లేదు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఒక్కరికి దమ్ము లేదు నిజానికి చెప్పాలంటే.